కేవలం అంటే కేవలం రెండు రోజుల్లోనే తన Highest Record అయిన అలవైకుంఠపురం మూవీ ఇంకా పుష్ప వన్ రికార్డ్ అయితే బ్రేక్ చేసిండని చెప్పుకోవచ్చు. కేవలం ఒకే ఒక రోజులో అలవైకుంఠపురం రికార్డ్ అయితే ఎగిరిపోయింది. అలవైకుంఠపురం మూవీ వచ్చేసరికి లాంగ్ రన్ రెండు వందల డెబ్బై, ఇది లైఫ్ లాంగ్ కలెక్షన్. కానీ పుష్ప టూ డే వన్ వచ్చేసరికి రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్. అంటే డే వన్నే అలవైకుంఠపురం రికార్డ్ అయితే లేపేసిందని చెప్పుకోవచ్చు. డే టూ ఐదు వందల కోట్ల పోస్టర్. కేవలం అంటే కేవలం రెండు రోజుల్లోనే అలవైకుంఠపురం మూవీ రికార్డ్ని ఇంకా పుష్ప వన్ మూడు వందల అరవై ఐదు కోట్ల గ్రాస్ని అయితే లేపేసిందని చెప్పుకోవచ్చు. ఇది భారీ రేంజ్ అంటే పుష్ప వన్ ఇంకా పుష్ప టూకి పెరిగిన క్రేజ్ ఏంటి, ఒక్క రికార్డ్ కూడా మిగలకుండా లేపేసింది అని చెప్పొచ్చు. అలా తన లైఫ్ లాంగ్ కలెక్షన్ పుష్ప వన్ని కేవలం రెండు రోజుల్లోనే బీట్ చేసిన మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇదైతే చరిత్ర మాట్లాడుకుంటుంది అని చెప్పొచ్చు. Pushpa two long run collection ఎక్కడి వరకు వెళ్తుందో మన ఇమాజినేషన్ కూడా చేసుకోలేం, ఆ విధంగా అవుతుంది. దంగల్ రికార్డ్ ఎగిరిపోయినా మన షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. రెండు వందల డెబ్బై కోట్లు, ఇది నాన్ బాహుబలి రికార్డ్ అప్పుల్లో అలవైకుంఠపురం సినిమా. దాంతో పుష్ప మూడు వందల అరవై అరవై ఐదు కోట్ల గ్రాస్. కానీ భాయ్ అయితే రెండు రోజుల్లోనే తన లైఫ్ లాంగ్ కలెక్షన్ అయిన Highest Record అయిన పుష్ప వన్ ఇంకా అలవైకుంఠపురం సినిమా అయితే లేపి పాడుదుబ్బిండి అని చెప్పుకోవచ్చు. ఇది భాయ్ రేంజ్ అంటే చూడాలి మరి పుష్ప టూ లాంగ్ రన్లో ఎన్ని రికార్డు బ్రేక్ చేస్తుందో. ఇదైతే అసలుకి మన ఇమాజినేషన్ కూడా చేసుకోలేం. టూ డేస్లోనే తన Highest Record అయిన పుష్ప వన్ బ్రేక్ చేస్తుందని నేనైతే మత్తిపోయింది నాకు ఇది డీటెయిల్ చూడగానే. మీకు ఎలా అనిపించింది పుష్ప టూ కలెక్షన్ చూసి? కేవలం రెండు రోజుల్లోనే తన Highest Record బ్రేక్ చేసినట్టే. హిందీలో డే వనే డెబ్బై రెండు కోట్ల గ్రాస్, పుష్ప వన్కే రాలేదు. డే వనే అరవై డెబ్బై ఆరు కోట్ల గ్రాస్ వచ్చింది. ఇది మన అల్లు అర్జున్ అన్న క్రేజ్ పెరిగిన నార్త్ ఇంకా సౌత్. పుష్ప టూ కలెక్షన్ చూసి మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేయండి. బిల్లెట్ పియాన్.